ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. చాలామంది నాకు వాట్సాప్లో కానీ లేనట్లయితే మెసేజ్లో కానీ పెడుతున్నటువంటి మెసేజ్ ఏమిటి అంటే, ఏమండి మాకు అష్టమ శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది, అదేవిధంగా ఏలినాటి శని నడుస్తుంది, దీని నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం ఉందా? ఎందుకంటే నేను ఎన్ని వీడియోల్లో చెప్తున్నా దీని గురించి పట్టించుకోకండి, మీ పనులు మీరు చేసుకోండి, దాని గురించి పరిహారం చేసుకోండి చెప్తున్నా, ఇంకా ఇంకా అడుగుతున్నారు కాబట్టి మరొక వీడియో చేయడం జరుగుతుంది. అంటే మొట్టమొదటిగా అసలు అర్ధాష్టమ శని ఎవరికి జరుగుతుంది అంటే వృశ్చికం వారికి జరుగుతుంది. అష్టమ శని కర్కాటకం వారికి, ఏలినాటి శని ప్రత్యేకంగా ఇప్పుడు మకరము, కుంభము, మీనము వీరికి జరుగుతుంది. అదేవిధంగా ఒక్కొక్కరికి ఇంతింత కాలం ఉంది. ఈ కాలం ఎవరెవరికి ఎంతెంత ఉంది, అందులో ప్రధానంగా మనం మొన్న ఒక వీడియోలో చెప్పుకున్నాం, ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ప్రధానంగా ఏ విషయాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ శని యొక్క ప్రభావం వల్ల ఏ రెమెడీస్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఒక్కొక్క రాశి పరంగా మనం చెప్పుకుందాం. ఇక ఏలినాటి శని ఒక మూడు రాసులు కింద అందులో ఒక్కొక్క రాశి పరంగా చెప్పుకుందాం. సంవత్సరన్నర పాటు ఏలినాటి శని మకర రాశి వారికి ఉంది. మరి ఏలినాటి శని ఇంకొక సంవత్సరంన్నర పాటు మకర రాశి వారికి రెండో స్థానంలో సంచరిస్తుంది కదా, దీని మూలంగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటి బాగా అర్థం చేసుకోండి. సింపుల్గా బిజినెస్ రిలేటెడ్ సంబంధంగా ధనము ఏదైతే పెడతామో, సీక్రెట్గా పెడతామో మకరం వారు, దాని గురించి కుటుంబ సభ్యులకు తెలిసి అది గొడవ అవుతుంది. అందుకని ఓపెన్గా ఉండండి, ట్రాన్స్పరెంట్గా ఉండండి. ఇది నేను పెడుతున్నాను, దీనివల్ల ఇలా వస్తుంది, దీనివల్ల ఇలా నష్టం అవుతుంది, లేకపోతే దీనివల్ల ఇంత లాభం వస్తుంది, లేకపోతే ఇది ఈ లాభం రావడానికి ఇంత సమయం పడుతుంది. క్రిస్టల్ క్లియర్గా ఉండండి. ఇక్కడే మీకు ఇబ్బంది ఇస్తుంది. Because of second house is money. Makara రాశి అధిపతి శని వెళ్ళి రెండులో కూర్చున్నాడు. అలాగే ఎవరికైనా ధనం ఇచ్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసి ఇవ్వండి డబ్బులు, లేనట్లయితే వాటి మూలంగా ఇబ్బంది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కుటుంబ సభ్యులలో ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కొంతమంది, తండ్రో తాతో లేకపోతే ముత్తాతలో అమ్మమ్మలో నానమ్మలో ఎవరో ఉంటారు.
వారి యొక్క మనస్సును అర్థం చేసుకోకుండా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉంటాం, ఏదో బిజినెస్ స్ట్రెస్ అనో, లేకపోతే బయట ఆఫీస్లో స్ట్రెస్ అనో, లేకపోతే బయట ఎవరో ఏదో అన్నారనో, పక్కింటోడు ఏదో అన్నారు, అది తీసుకొచ్చి వీళ్ళ మీద మనం వీళ్ళు ఏదో మాట అనేసరికి వీళ్ళతో మనకి ఘర్షణ ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అంశంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళు బాగా అర్థం చేసుకుని, మనకి శాస్త్రంలో చెప్పారు, ఇంట్లో ఉండే పాత వస్తువుని బయటపడే ఇరిగిపోయింది, కానీ ఇంట్లో ఎంత పెద్దవాళ్ళు ఉంటే అంత శ్రేయస్కరము. ముసలి వాళ్ళు ఉన్నారు ఎంతో గొప్పదట ఇంట్లో కనుక పెద్దోళ్ళు ఇంట్లో ఉంటే అదే గొప్ప లక్ష్మి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళకి బోల్డ్ అన్న అనుభవాలు ఉంటాయి, వాళ్ళకి బోల్డ్ అన్ని ఆలోచనలు ఉంటాయి. ఏదో చేదస్తం కొద్దీ మతిస్థిమితం సరిగ్గా లేకో చేదస్తం కొద్దీయో ఏదో మాట అంటారు. అంత మాత్రం చేత మనం వాళ్ళని ఇంకో రకంగా తీసేసుకొని చాలామంది తెలియక ఓల్డేజ్ హోముల్లో వేసేసేయడము, తీసుకెళ్ళి ఇంకో దగ్గర పెట్టేసి ఒక ముప్పై నలభై వేలు కట్టేస్తే నాకు ఈ శ్రమ ఉండదు కదా అని అనుకోవడం చాలా పెద్ద తప్పు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వీళ్ళకి ఎంత మనం సేవ చేసుకుంటామో శని భగవానుడి యొక్క అనుగ్రహం అంత కలుగుతుంది. బాగా అర్థం చేసుకోండి. అదే శని భగవానుడి అనుగ్రహం కలగాలని కాదు నేను చెప్పేది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చాం మనం, జీన్స్ ఏంటి మనది, తాతలు ముత్తాతలు తండ్రులు ఇక్కడి నుంచే కదండి. కాబట్టి పొరపాటును కూడా ఓల్డేజ్ హోమ్స్లో వెయ్యకండి. ఇంకా కొన్ని కొన్నిసార్లు మనిషికి తప్పదు, ఎట్లాగా ఎవ్వరూ ఉండరు వాళ్ళకి, ఒక్కరే అయిపోతారు. అలాంటి వాళ్ళు సింగిల్గా వాళ్ళంతట వాళ్ళు వెళ్ళిపోవడం వేరు. ఒక్కరే ఇక్కడ నేను ఇంట్లో ఉండి ఏం చేసుకోవాలి, నాకు ఎవరూ లేరు కాబట్టి నేను ఆ గ్రూప్తో చేరుతాను, వాళ్ళంతట వాళ్ళు స్వచ్ఛందంగా చేరడం వేరు, బాగా అర్థం చేసుకోండి. లేకపోతే ఇంకొంతమందికి పడవు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలతో పడదు, ఎవరితో పడదు, వాళ్ళంతట వాళ్ళు వెళ్ళిపోతారు. That is different case. ఎందుకంటే మనశ్శాంతి కోసం వెళ్ళిపోతారు కొంతమంది. బట్ నేను అనేది ఏంటంటే వీళ్ళు భారము అనుకుని మాత్రం చేయకండి, దానివల్ల కూడా కుటుంబానికి ఇబ్బంది వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీరు ఫుడ్ రూపంలో ఏదైనా దానంగా ఇస్తూ ఉండండి అందరికీ. అంటే నువ్వుల దానం, నువ్వుల ఉండలు దానం, నువ్వుల ఉండలు అందరికీ పంచిపెట్టడము, నూనెని దానంగా ఇవ్వడము, అదేవిధంగా పెరుగన్నాన్ని ఆవకాయతో కూడినట్టు పెరుగన్నాన్ని దానంగా ఇవ్వడం చేయండి. చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. అయితే ఇక్కడ చాలామందికి డౌట్ ఏంటంటే నాకు రాశి తెలియదు, లగ్నం తెలియదు, ఏమీ తెలియదు, నాకు ఇప్పుడు ఏలినాటి శని నడుస్తుందో నడవట్లేదో, అర్ధాష్టమి శని నడుస్తుందో నడవట్లేదో, అష్టమి శని నడుస్తుందో ఏం అర్థం కావట్లేదు అంటే అంటుంటారు. అలాంటి వాళ్ళు కొన్ని సిమ్టమ్స్ని బేస్ చేసుకొని మీరు అర్థం చేసుకోవచ్చు. ఏమిటి ఆ సిమ్టమ్స్ అంటే, ఏ పనైనా మీకు ఆలస్యం అవుతుంది అనుకోండి. అయితే కొంతమంది పేరు రీత్యా కూడా చూసుకుంటారు. బట్ పేరు రీత్యా మొదటి అక్షరాన్ని తీసుకొని నక్షత్రాన్ని బేస్ చేసుకొని చెప్పేది కొంతవరకే పనిచేస్తుంది. కానీ మీకు ప్రతిదీ ఆలస్యం అవుతుంది. ఇక్కడ రెండు విషయాలు, ఆలస్యం అవడమా, ఆటంకం కలగడమా. ఆటంకం కలుగుతుంది అంటే that is different, ఆలస్యం అవుతుంది అంటే that is different. గుర్తుపెట్టుకోండి. ఆలస్యం అవుతున్నాయి ఎక్కువగా, అష్టమి శని నడుస్తుందని అర్థం. అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఏమిటి అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు కాళికా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, ఎక్కువగా ఆలస్యం అవుతుంది అంటే. అదేవిధంగా అభిషేకం చేయండి. అభిషేకం అభిషేకం కనుక చేసినట్లయితే కూడా మీకు ఈ అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. అలా కాదండి, మాకు నిందలు ఎక్కువగా అనుభవిస్తున్నాను, బట్ నాకు date of birth, time of birth ఏమీ తెలియవు, కానీ ఏదో ఒక నింద అనుభవిస్తున్నాను అన్నప్పుడు దీని అర్థం ఏమిటంటే మీకు అర్ధాష్టమ శని నడుస్తుందని అర్థం. అర్ధాష్టమం అంటే ఫోర్త్ హౌస్ శని ఇచ్చే ఫలితాలన్నీ కూడా నిందలిస్తూ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి, అనుభవిస్తున్నారు అర్థం. అలా కాదు, మాకు ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి అని అన్నప్పుడు ఏమిటి అంటే మీరు మీ జన్మజాతక చక్రంలో, అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ మీ జన్మజాతక చక్రంలో ఏమిటంటే మీకు పన్నెండవ స్థానంలో శని జరుగుతున్నాడు అర్థం. అదేవిధంగా మీకు ఏలినాటి శనిలో జన్మశని నడుస్తున్నాడు అనుకోండి, అలాంటప్పుడు ఏమవుతుందంటే వృధా ప్రయాణాలు అవుతూ ఉంటాయి, అంటే ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అలా కాదండి, మాకు ధన విషయంలో ఎక్కువగా రావాల్సిన ధనం రావట్లేదు, ఆగుతూ ఉంది, స్లో అవుతూ ఉంది ధన విషయంలో, కుటుంబ విషయాల్లోని, ఒక మాట విషయంలోని ఒకటంటే ఒకటవుతుంది అని అన్నప్పుడు దాని అర్థం ఏమిటి అంటే మీరు పర్టికులర్గా అర్థం చేసుకోవాల్సినటువంటిది ఇక్కడ గమనించాల్సింది, శని రెండో భావంలో ఉండేటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అని అర్థం. అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే జన్మశని నడిచేటప్పుడేమో అంటే వృధా ప్రయాణాలు అవుతున్నాయి అన్నప్పుడు వాకింగ్ ఎక్కువగా చేయండి. ధన సంబంధించిన విషయంలో ఎక్కువ ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ ధన విషయంలోనే పర్టికులర్గా అవుతున్నాయి అన్నప్పుడు గోవుకి బెల్లం తినిపించండి. ఇవి పర్టికులర్గా మీ జన్మజాతకంలో ఏంటో తెలియనప్పుడు చేయాల్సినటువంటివి గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే, ఏమంటే నిజంగానే ఏళ్ళనాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిలో ఖచ్చితంగా ఇబ్బంది పడతామా అంటే ఖచ్చితంగా ఇబ్బంది పడతారనేటువంటిది ఎప్పుడు డిసైడ్ చేయాలి అంటే మీ పర్సనల్ చార్ట్లో మీ గ్రహాలు ఏ గ్రహం ఏ పోర్ట్ఫోలియో పొంది శని ఏ ఫలితాలను ఇవ్వడానికి కరెక్ట్ కనెక్ట్ అయి ఉన్నాడు is most important, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక యాభై వేల జాతకాలు తీసుకొని అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని జాతకాలు తీసుకొని రీసెర్చ్ చేస్తే కనుక పర్ఫెక్ట్గా తెలిసేది ఏమిటి అంటే మీ శని భగవానుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ఇప్పుడు తిరుగుతున్నటువంటి శని భగవానుడు మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి పోర్ట్ఫోలియోస్ని దేన్ని అందిస్తున్నాడు is most important. కర్మ అంటారు దాన్ని.
కర్మకారకుడు గుర్తుపెట్టుకోండి, కర్మకారకుడు మనం అంటూ ఉంటాం చూసారు, నా కర్మ నా కర్మ ఇలాగుంది అంటూ ఉంటారు. అదేవిధంగా ఈశ్వరుడు మీ యొక్క పాప పుణ్యాలను లెక్కగట్టి ఫలితం ఇస్తూ ఉంటాడు అంటుంటారు, మీరు వినే ఉంటారు ఇది. ఆ ఈశ్వరుడు ఫలితం ఇచ్చేటువంటి దాంట్లో శని భగవానుడి ద్వారా ఇచ్చే ఫలితాలు ఏంటంటే పక్కాగా మీ కర్మలో ఉన్నటువంటి దాన్ని ఇవ్వడము, అదొక క్యాలిక్యులేషన్, అదొక సాఫ్ట్వేర్. గురువు ద్వారా ఇచ్చేది ఏమిటి అంటే మీకు ఫ్రూట్ఫుల్ ఫలితాలు ఇవ్వడం. అది ఏదైనా కానివ్వండి, ఫ్రూట్ఫుల్ అన్నిట్లో ఇస్తాడు. మీరు సమాజంలో ఎదగడం కానివ్వండి, ధనం కానివ్వండి, తమ్ముళ్ళు అన్న అన్నదమ్ములతో కానివ్వండి, ఆస్తుల పరంగా కానివ్వండి, సంతానం పరంగా కానివ్వండి, రుణాల ద్వారా కొంతమంది అప్పులు ఇచ్చి పొందుతూ ఉంటారు అలా కానివ్వండి, భార్య రూపంలో కానివ్వండి, కొంతమంది ఆకస్మికంగా లాటరీ కొడుతూ ఉంటారు వాళ్ళకి కానివ్వండి, తండ్రి ద్వారా కానివ్వండి, వృత్తి ద్వారా కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా కానివ్వండి, వ్యాపారం ద్వారా కానివ్వండి. అంటే ఏమిటి, ఈ జూపిటర్ ఎంటర్ అయ్యి అక్కడ రిజల్ట్ ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా వస్తూ ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ వీటితో పాటు ఈ గ్రహాల యొక్క స్థితి చూసుకొని మీరు ఆలోచించాలి. అంతేగాని ఏలినాడు శని వచ్చేసిందని కంగారు పడడం, అష్టమి శని వచ్చేసిందని కంగారు పడడం, అష్టమి అర్ధాష్టమి శని వచ్చింది కంగారు పడడం చేయకండి. ఎందుకంటే నేను ఒక యాభై వేల జాతకాల మీద రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది. కాబట్టి ఎందుకు ఇంత పక్కాగా చెప్తున్నానంటే, మనము మనసులో ఏదైతే తదేకంగా ఆలోచిస్తూ ఉంటామో, ఇది ఇలా అయితే ఇలా అయిపోతుందేమో, నేను ఇలా మునిగిపోతున్నాను, నేను ఏదో కంగారు పడిపోతున్నాను, చేయకండి. గ్రహాలు శని భగవానుడు కావచ్చు, గ్రహాలు వీళ్ళెవరు శాడిస్ట్లేం కాదు, మన కర్మ బట్టి ఆ గ్రహాలు అక్కడ ఉంటాయి. కాబట్టి అన్నిటికంటే అద్భుతమైనటువంటిది నేను మీకు ఇవాళ చెప్తాను. అంటే ఏ శని నడుస్తున్నా ఏ నడుస్తున్నా కానీ చండీ పారాయణం చేయండి. చండీ పెట్టుకొని చక్కగా కళ్ళు మూసుకొని కూర్చొని వినండి ఒక్కసారి అలాగా. దీనివల్ల ఏం జరుగుతుంది, చండీ అమ్మవారు డైరెక్ట్గా వచ్చి మనం ఏం కష్టపడకుండా డబ్బులు ఇస్తుందా? కాదు, మీరు కష్టపడే కష్టానికి ఫలితం వచ్చేలా చేస్తుంది అమ్మవారు. కష్టపడకుండా ఎవరు ఇవ్వరు, ఎందుకంటే కష్టపడ్డమే భగవంతుడు. భగవంతుడు కష్టపడ్డం అంటే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ప్రయత్నం చేయడానికి, మీరు ముందుకు కదలడానికి ఉన్న శక్తే భగవంతుడు. మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు, ఆ ప్రయత్నం ఎలా చేయగలుగుతారండి? కదలలేకుండా ఉంటే చేయగలరా? చేయలేరుగా. రాయి కదలగలుగుతుందా? లేదు కదా. మనం కదలగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, వినగలుగుతున్నాం, పని చేయగలుగుతున్నాం. దాని వెనకాతల ఉన్న శక్తి అమ్మవారు. అది అర్థం చేసుకున్నట్లయితే మీకు మీ సమస్యలన్నీ కూడా తీరుతాయి. శ్రీమాత్రే నమః.